Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ప్రదక్షిణలో ఇమిడి ఉన్న మనందరం తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక శాస్త్రము, అద్భుతమైన రహస్యం తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన ఒక సాంప్రదాయం ప్రదక్షిణ చేయటం. మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు, కోరిక ఉన్నప్పుడు గుడిలో కానీ, హోమగుండం చుట్టూ కానీ, ఏదైనా పవిత్ర వృక్షం చుట్టూ కానీ ప్రదక్షిణ చేయమంటారు పెద్దవాళ్ళు. ప్రదక్షిణకి మనం చే మన సమస్య తీరటానికి ఉన్న సంబంధం ఏమిటో చూద్దాం. అతి ప్రాచీన కాలంలోనే మన ఋషులు ఒక సత్యాన్ని గుర్తించారు. ఎవరైనా ఒక వ్యక్తి కానీ ఒక వస్తువైనా సరే వృత్తాకారంలో తిరిగితే కొంత శక్తిని పొందుతారని, అదే ఒక శక్తి నిలయమైన ఏ దేవాలయమో అటువంటి వాటి చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు పొందే శక్తి చాలా ఎక్కువగా ఉంటుందని వాళ్ళు రుజువు చేశారు. ఆ శక్తిలో మేధస్సు కూడా ఉంటుంది. అది మన సమస్య పరిష్కారానికి కావలసిన మేధోశక్తిని ఇస్తుంది. అదేవిధంగా మన ప్రదక్షిణ చేసేటప్పుడు మన కోరికకు అడ్డుపడే అనేక సంస్కారాలు భస్మం అవుతాయి. మనం ప్రదక్షిణ చేసే దేవాలయంలో శాస్త్ర ప్రకారం నిత్య పూజలు, హోమాలు, పారాయణాలు, ప్రవచనాలు జరుగుతూ ఉంటే మనం మరింత ఎక్కువగా విశ్వశక్తిని పొందగలం. అంతే త్వరగా మన సమస్యలు కూడా పరిష్కారానికి వస్తాయి. ఇదంతా శాస్త్రం. ప్రదక్షిణ చేసే సమయంలో నిశ్చలంగా భక్తి నమ్మకంతో మరే ఇతర ఆలోచన లేకుండా చేస్తే మంచిది అంటారు పండితులు. ఇక్కడ విశేషం ఏంటంటే వృత్తాకారంలో తిరగటము. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన ఉదాహరణ, ఒక రైతు తన అనుభవాన్ని చెప్పినప్పుడు మన మనకు అర్థమవుతుంది. ఆయన ఇలా చెప్పారండి. ఆయన ఏమంటారంటే, ఆయన పంట పొలానికి అవసరార్థం చిన్న మార్పులు చేసినందువల్ల నీళ్ళని ఒక వృత్తాకారంలో రెండుసార్లు తిప్పి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడిందంట. అది ఎందుకు ఆయనకి అలా చేసినప్పటి నుంచి పంట చాలా బాగా పండుతుందని అతనికి అనిపించింది. తర్వాత ఎవరో ఒక పండితుల వారు, ఒక ఆయన, ఒక స్వామీజీ చూశారట. చూసి ఆయన చెప్పారట, నీ పంట ఎక్కువగా పండటానికి కారణం ఈ నీ నీ నీరు నీ పంటని చేరే ముందుగా ప్రదక్షిణలు చేస్తున్నాయి, రెండు ప్రదక్షిణలు చేస్తుంది, దానివలన అది కొత్త శక్తిని పొందుతుంది, ఆ శక్తి వలనే నీ పంట పొలాలు బాగా పండుతున్నాయి అన్నారని. ఇది ఒక రైతు చెప్పిన అనుభవం. ఆసక్తి ఉన్నారు ప్రయోగాలు చేయొచ్చండి. సరే, ఇంకొక విషయం కూడా ఆలోచిద్దాం. మనం ఎంత నీరసంగా ఉన్నా సరే మనం ఉపవాసం ఉన్నప్పుడు కూడా దేవాలయ దేవాలయంలో ప్రదక్షిణ చేస్తే ఉత్సాహంగా తయారవుతాం. బహుశా ఇదే కారణమై ఉండొచ్చేమో. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మరొక విధంగా కూడా శక్తిని పొందుతామంటారు ఋషులు. ఆ వివరాలు కూడా ఏమిటో తెలుసుకుందాం. దేవాలయానికి ముఖ్యంగా మహాద్వారం దాటి ప్రాంగణంలోకి ప్రా పాదరక్షలు లేకుండా వెళ్ళమంటారు. ఇది చాలా ముఖ్యమైన సూచన. అలా లోపలికి వెళ్ళి ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పనిసరిగా ప్రదక్షిణ చేయమంటారు. దేవాలయాలు విశ్వశక్తికి నిలయాలు. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మన పాదాల్లో ఉండే కొన్ని శక్తి కేంద్రాలు, వాటిని మనం చక్రాలు అంటాం, అవి చైతన్యవంతమవుతాయి. అప్పుడు ఆ చక్రాలు విశ్వశక్తిని గ్రహించి మనకు అందించగలుగుతాయి. ఇక్కడ మనం ఒక చిన్న పని చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు కేవలం దైవనామ జపంతోనే చేయాలి. ఎప్పుడైతే మనం జపంలో లీనమవుతామో మనలోని శక్తి కేంద్రాలు చైతన్యవంతమై విశ్వశక్తిని గ్రహించే స్థాయిలోకి వస్తాయి. ఒకరు చెప్పారు అని కాదండి, ఈసారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేసి తేడా ఏమన్నా ఉందేమో మనమే తెలుసుకుందాము. మన ఋషులు మనకు ఆ అవకాశాన్ని, ఆ స్వేచ్ఛని ఇచ్చారు. ప్రయోగాలు చేయండి, తెలుసుకోండి అని వారే మనకు చెప్తుంటారు. ఆ ఋషులకు నమస్కరిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం.